కొత్త H-1B visa policy విషయంలో IT sector, Indians in US వారి ఫ్యామిలీ ఇన్వెస్ట్మెంట్స్ ఇండియాకు ఎలాంటి ప్రభావం కలిగిస్తాయనుకోవచ్చు?
సో ఒకటి, ఇప్పుడు కొత్తగా ఏదైతే H-1B visa policy అమెరికాలోని IT సెక్టర్లో తీసుకొచ్చారో ట్రంప్ లాస్ట్ వీక్. ఫస్ట్ ఏంటంటే అనుకున్నంత కొంచెం భయం ఎక్కువగా ఉండింది. ఎందుకంటే ఇది కొత్త పాత అని లేదు, అందరికీ కూడా ఈ $1,00,000 సంవత్సరానికి వర్తిస్తుందని చెప్పారు. బట్ అది కాదు అని చెప్పి మళ్ళీ క్లారిఫికేషన్ ఇచ్చారు. ఇది ఓన్లీ కొత్తగా H-1Bకి అప్లై చేస్తున్న వాళ్ళు, అది కూడా మార్చ్ 2026, నెక్స్ట్ ఇయర్ మార్చ్ నుంచి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి, అది కూడా ప్రతి సంవత్సరం కాదు, వన్ టైమే $1,00,000 అని క్లారిఫికేషన్ ఇచ్చారు. సో there by ఏంటంటే ఎవరైతే ఎగ్జిస్టింగ్ H-1B visa holders ఉన్నారో, ఎవరికైతే రెన్యువల్స్ ఉన్నాయో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు అని క్లారిటీ ఇచ్చారు. సో దానివల్ల కొంచెం మార్కెట్స్ అనుకున్నంత నెగిటివ్గా కాకుండా కొంచెం తక్కువగా నెగిటివ్గా పర్సీవ్ చేసుకున్నాయి. అందుకే మనం చూసుకుంటే IT sector ఒక్కటే కొంచెం డౌన్ ఉంది ఇవాళ. సో దీనివల్ల ఏంటంటే పాత వాళ్ళకి ఇబ్బంది లేదు, కొత్తగా జాబ్స్ అయితే ఏవైతే ఉన్నాయో ఎంట్రీ లెవెల్ జాబ్స్ ఎక్కడైతే జనరల్గా H-1B visa వాళ్ళకి 60,000 నుంచి 80,000 జీతం శాలరీ ఉంటుంది, అలాంటి ఎంట్రీ లెవెల్ జాబ్స్ మాత్రం నెక్స్ట్ ఇయర్ ఇంపాక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఓన్లీ హై పేయింగ్ జాబ్స్ మాత్రమే H-1B తీసుకునే అవకాశాలు, ఎందుకంటే $1,00,000 పే చేసి కంపెనీస్కి మార్జిన్స్ ఉండకపోవచ్చు, క్లయింట్స్ కూడా ఆ $1,00,000 ఫీజుని యాక్సెప్ట్ చేయకపోవచ్చు. అలాంటప్పుడు ఎంట్రీ లెవెల్ జాబ్స్ అమెరికాలో చదువుతున్న విద్యార్థులు, ఎంఎస్ చదువుతున్న విద్యార్థులు, కొత్తగా వెళ్దాం అనుకుంటున్న విద్యార్థులు మాత్రం ఇది చాలా స్ట్రాంగ్గా ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంది. దీనివల్ల ఇండియన్స్ ఎవరైతే ఎన్ఆర్ఐస్ ఉన్నారో వాళ్ళ ఈ అన్సర్టనిటీ పెరగడం వల్ల ఈ భయాలతో కొన్ని రోజులు కొత్తగా ఇండియన్ మార్కెట్స్లో కానివ్వండి, అలాగే ఇండియన్ రియల్ ఎస్టేట్లో కానివ్వండి, కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ కొంచెం తగ్గించే అవకాశాలు ఉన్నాయి, రెమిటెన్సెస్ కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా ప్రాజెక్ట్స్కి మాత్రం ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్లో కొన్ని రోజులు అన్సర్టనిటీ ఉండొచ్చు. ఎందుకంటే అమెరికాకి వెళ్ళాలన్నా అక్కడ చదువుతున్న వాళ్ళ ఉద్యోగాల విషయంలో కూడా అండ్ ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రభుత్వం ఎవరైతే ట్రంప్ పాలసీలు ఏవైతే ఉన్నాయో రోజు రోజుకు రకరకాలుగా మారుతా ఉన్నాయి. కాబట్టి అన్సర్టనిటీ అనేది పెరిగింది, వాళ్ళ భయాలు పెరిగాయి. సో కొంచెం ఇబ్బందులు మాత్రం ఉండొచ్చు. షార్ట్ టర్మ్ లో ఇన్వెస్ట్మెంట్స్ కొంచెం ఎఫెక్ట్ అవ్వచ్చు, మ్యూచువల్ ఫండ్స్ లోని కానివ్వండి, ప్రాపర్టీలో కానివ్వండి, స్టాక్స్ లో కానివ్వండి. అంత తొందరగా ఇప్పుడు ఏమి స్పెండ్ చేసే అవకాశాలు లేవు.
అయితే ఇది ఎన్ఆర్ఐస్ కాదు, ఇండివిజువల్ ఇన్వెస్టర్స్ భారత మ్యూచువల్ ఫండ్స్, ఈక్విటీస్ కావచ్చు, డెప్ట్ ప్రొడక్ట్స్ లో పెట్టుబడులకు ఏమైనా ఇమీడియట్ చేంజెస్ ఉండే అవకాశం ఉందనుకోవచ్చు అంటారా?
ఒకటి ఇప్పటివరకు చూసుకుంటే ఎన్ఆర్ఐలు కానీ ఇండివిజువల్ ఇన్వెస్టర్స్ ఎవరైతే భారత మ్యూచువల్ ఫండ్స్లో కానీ ఈక్విటీస్లో కానీ డెట్ ప్రొడక్ట్స్లో పెట్టుబడి అయితే ఇంత తొందరగా అగుపించదు. ఎందుకంటే మొన్న ఓవర్ the వీకెండే జరిగింది. వాళ్ళు మాత్రం జనరల్గా చూసుకుంటే 2025లో ఇప్పటివరకు ఎన్ఆర్ఐ మ్యూచువల్ ఫండ్స్లో 23% పెరిగింది. సో అది కొంచెం ఆగిపోవచ్చు గోయింగ్ ఫార్వర్డ్. వాళ్ళు ఎవరైతే ఎస్ఐపి ద్వారా కానివ్వండి, లంసమ్ ద్వారా పెడుతున్నారో, అట్లాగే స్టాక్స్లో కూడా ఎస్పెషల్లీ యూఎస్ ఎన్ఆర్ఐస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని రోజులు ఆగచ్చు, అంటే వెయిట్ అండ్ వాచ్ అనే మూడ్లోకి వెళ్ళిపోవచ్చు. ఇన్వెస్ట్మెంట్స్, కొత్త లోన్స్ తీసుకోవాలన్నా అవన్నీ కొంచెం జాగ్రత్తగా ఉండొచ్చు. ఎందుకంటే ఈ వీసా రిస్ట్రిక్షన్స్ అనేవి వాళ్ళ డిసిషన్ మేకింగ్ మీద మేజర్ చేంజెస్ ఉంటాయి. అట్లాగే ఎవరైతే ఎన్ఆర్ఐస్ కానీ ఓసీఐస్ కూడా ఇంతకుముందు చేస్తూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇది డైరెక్ట్ బదులు గిఫ్ట్ సిటీ ద్వారా మళ్లించవచ్చు కొన్ని రోజులు. అండ్ ఎన్ఆర్ఐ డిపాజిట్లు బ్యాంకులకి ఎన్ఆర్ఈలో కానీ ఎన్ఆర్వీలో కానీ చాలా డిపాజిట్స్ కామన్గా వస్తాయి. అవి కూడా కొన్ని రోజులు హాల్ట్ అవ్వచ్చు. ఈ అన్సర్టనిటీ కొంచెం తగ్గిపోయి, ఎందుకంటే చాలామంది కోర్టులో కేసు వేసే అవకాశాలు ఉన్నాయి ఈ పాలసీ మీద. ఆ డిరెక్షన్ ఏమైనా క్లియర్గా ఒక వారం 10 రోజుల్లో తెలిస్తే తప్ప ఎఫెక్ట్స్ ఎంతవరకు ఉంటాయి ఎన్ఆర్ఐ ఇన్వెస్ట్మెంట్స్ మీద అనేది కొంచెం తెలుస్తుంది.
ఓకే, రైట్ అండి. ఒక కాలర్ తీసుకుందాం. ఏలూరు నుంచి శ్రీధర్ గారు. నమస్తే అండి శ్రీధర్ గారు.
నమస్తే మేడం.
అనిల్ గారు ఉన్నారు, మాట్లాడండి.
సార్ నమస్తే అనిల్ గారు.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు IT షేర్లో విప్రో, ఇన్ఫోసిస్, టీసీఎస్ ఇప్పుడు ఇవి దీని ఎఫెక్ట్ వల్ల ప్రస్తుతం ఇవాళ తగ్గాయండి.
నమస్తే అండి, చెప్పండి.
ఈ తగ్గటం అనేది ఇంకా తగ్గుతుంది అంటారా దీని ఎఫెక్ట్, లేకపోతే ఎంతవరకు అది ఇంకా తగ్గిన తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చా?
అవును. ఓకే.
ముందు ఫ్యూచర్లో ఏమైనా డెవలప్మెంట్ ఉందా చెప్పండి సార్.
ఓకే. సో మీరు చూసుకుంటే లాస్ట్ వీక్ ఇది అనౌన్స్మెంట్ అయినప్పటి నుంచి ఓవర్ the weekend కూడా మల్టిపుల్ కంపెనీస్ స్టాక్ ఎక్స్చేంజ్లకి దీని ఎఫెక్ట్ ఏంటనే ఎక్స్ప్లెనేషన్స్, క్లారిఫికేషన్స్ కూడా ఒక 7-8 IT కంపెనీలు ఇచ్చాయి. వాళ్ళు ఇచ్చిన క్లారిఫికేషన్ కానీ ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే దీని ఎఫెక్ట్ వచ్చేసి ఈ H1B hike, fee hike అనేది 2 నుంచి 3% మార్జిన్స్, ప్రాఫిట్ మార్జిన్స్ ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ ఎందుకంటే ఇది ఓన్లీ కొత్త అప్లికేషన్స్కి మాత్రమే కాబట్టి ఇది ఇమ్మీడియట్ రెవెన్యూస్ మీద కన్నా కూడా ఫ్యూచర్ రెవెన్యూస్ మీద ఇంపాక్ట్ అవుతుంది. కాకపోతే భయం వల్ల మార్కెట్స్ ఇవాళ రియాక్ట్ అవుతున్నాయి కాబట్టి షార్ట్ టర్మ్లో దీని ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉండదు. ఎందుకంటే ఈ సంవత్సరానికి ఇవ్వాల్సిన H1B వీసాలు అయిపోయాయి ఆల్రెడీ. సో నెక్స్ట్ ఇయర్ మార్చ్లోనే ఓపెన్ అవుతాయి. అప్పుడే ఈ ఫీజు అనేది అమల్లోకి వస్తుంది. అలాంటప్పుడు ఈ ఇమ్మీడియట్ భయాలు ఏవైతే ఉన్నాయో అవి ఓన్లీ ఫ్యూచర్లో జరగబోయే వాటి మీద డిస్కౌంటింగే. సో షార్ట్ టర్మ్లో మాత్రం ఇంకా కొంచెం కరెక్షన్ అయితే మాత్రం మోస్ట్ ఆఫ్ the స్టాక్స్కి మంచి ఏవైతే 100% యూఎస్ మీద డిపెండెన్సీ ఉన్న వాటిని కొంచెం దూరంగా ఉండి, ఏవిటికైతే డైవర్సిఫైడ్ పోర్ట్ఫోలియో ఉందో అండ్ ఓన్లీ H1B కాకుండా రెవెన్యూస్ నాన్ ఆఫ్ షోర్స్ ద్వారా కూడా రెవెన్యూస్ చాలా ఉన్నాయి. అట్లాంటి కంపెనీస్లో తీసుకోవచ్చు, ఈ కరెక్షన్ టైంలో ఎంటర్ కావచ్చు. ఎందుకంటే యూజువల్లీ IT companies కొంచెం ఎక్కువ PE దగ్గర ట్రేడ్ అవుతా ఉన్నాయి. ఇట్లాంటి లాస్ట్ 6 మంత్స్ నుంచి చూసాము. కరెంట్లీ ఇప్పుడు దీని వల్ల, ఈ దెబ్బ వల్ల కూడా ఇంకా కొంచెం కరెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా ఫ్రెష్గా ఎంటర్ అవ్వాలనుకుంటే మాత్రం రిస్క్ ఎక్కువ, ఎందుకంటే అన్సర్టెనిటీస్ గోయింగ్ ఫార్వర్డ్ తెలియదు. బట్ రిస్క్ ఎవరికైతే కేపబిలిటీ ఉందో, తీసుకునే కేపబిలిటీ ఉందో వాళ్ళు ఇప్పుడు పెద్ద కంపెనీస్ కన్నా కూడా మిడ్ అండ్ స్మాల్ క్యాప్ లో ఎంటర్ అవుతే మంచిది.
రైట్ అండి, నెక్స్ట్ కాలర్ తీసుకుందాం. హైదరాబాద్ నుంచి ప్రసాద్. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అనిల్ గారు ఉన్నారు, మాట్లాడండి.
రతన్ ఇండియా పవర్ నా దగ్గర 700 ఉన్నాయండి 4 రూపీస్లో.
చెప్పండి, ఏదండి?
అవి ఉంచుకోమంటారా, తీసేయమంటారా?
ఏ కంపెనీ అండి?
రతన్ ఇండియా పవర్
మీరు ఏ లెవెల్లో తీసుకున్నారండి మీరు?
4 రూపీస్ అండి. 4 రూపీస్ అండి.
4 రూపీస్.
ఏ ప్రైస్లో ఎంటర్ అయ్యారు మీరు?
4 రూపీస్లో తీసుకున్నాను సార్.
4 రూపీస్. ఓకే, ఇప్పటికైతే ఈ కంపెనీ అయితే కనబడట్లేదు, స్ట్రాంగ్ అయితే కనబడట్లేదు, స్ట్రాంగ్ సెల్ జోన్లో ఉంది. సో వీక్గా ఫైనాన్షియల్స్ అయితే చాలా వీక్గా ఉన్నాయి చూసుకున్నాం. మొమెంటం కూడా పెద్దగా లేదు. మీరు 12 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతా ఉంది. మీరు ప్రైస్ నాకు క్లియర్గా వినపడలేదు, బట్ it is enter అవ్వడానికి కానీ ఈవెన్ ఎగ్జిట్ అవ్వడమే బెటర్. ఇది మాత్రం పాజిటివ్ మాత్రం ఎటువంటి కనబడట్లేదు, ఎందుకంటే నెట్ ప్రాఫిట్ కూడా చూసుకుంటే -100% ఉంది ఇయర్ ఆన్ ఇయర్ కూడా. సో ఆపరేటింగ్ రెవెన్యూ గ్రోత్ కూడా అన్ని కూడా నెగిటివ్ గానే ఉన్నాయి numbers. So I don't recommend to enter అండి దీంట్లో, ఎగ్జిట్ అవుతేనే బెటర్.
రైట్.